Asia Cup 2025 tournament Super 4 లో భాగంగా నిన్న టీమిండియా వర్సెస్ పాకిస్తాన్ మధ్య మ్యాచ్ జరిగిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ మ్యాచ్ లో పాకిస్తాన్ జట్టును మరోసారి టీమిండియా చిత్తు చేసి విజయం సాధించింది. ఈ మ్యాచ్ లో పాకిస్తాన్ 6 వికెట్ల తేడాతో దారుణంగా ఓడిపోయింది. అయితే ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ అనగానే అందరూ ఎంతో ఆతృతగా చూస్తారు అన్న సంగతి మనందరికీ తెలిసిందే. దీనికి తగ్గట్టుగానే ఈ రెండు జట్ల ప్లేయర్ల మధ్య గొడవ చోటు చేసుకుంది. పాకిస్తాన్ స్టార్ ఆటగాడు షాహిన్ అఫ్రీదిని బండబూతులు తిట్టాడు మన అభిషేక్ శర్మ. అతని మొదటి బంతికే వెనకాలకు సిక్స్ బాదిన అభిషేక్ శర్మ ఆ తర్వాత నోటికి వచ్చిన బూతు పదాలతో రెచ్చిపోయాడు. అయితే అంతకు ముందు టీమిండియా ఓపెనర్లు బ్యాటింగ్ కు వస్తూ ఉంటే అఫ్రీది కాస్త ఓవర్ యాక్షన్ చేశాడట. దీంతో మొదటి బంతికే సిక్స్ కొట్టి అఫ్రీదికి బుద్ధి చెప్పాడు అభిషేక్. ఆ తర్వాత పాకిస్తాన్ బౌలర్లపై విరుచుకుపడ్డాడు అభిషేక్ శర్మ. అటు హారిస్ రౌఫ్ కూడా అభిషేక్ శర్మను టార్గెట్ చేసి గొడవకు దిగాడు. అటు అభిషేక్ శర్మ ఏ మాత్రం తగ్గలేదు. నువ్వేంట్రా, నీ బతుకెంత అన్నట్లుగా అతనిపై ఎదురు దాడికి దిగాడు అభిషేక్ శర్మ. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఇది చూసిన ఇండియా ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అయిపోతున్నారు.